Hello, good morning everybody. ఇది సుచిత్ర నుంచి డెకట్లాన్ మీదుగా మన పైప్ లైన్ రోడ్డు, ఓంపల్లి వెళ్ళే రోడ్డు ఇది, మేడ్చల్ విలేజ్. ఈరోజు ఇక్కడ ఆహా చద్దన్నం వారిని కలిసి వారితో మాట్లాడదాం, ఈరోజు ఏమేమి చేశారో. ఓకే, చెప్పండి సార్, ఈరోజు ఏమేమి చేశారు ఆహా చద్దన్నంలో?
Welcome to ఆహా చద్దన్నం అండి. ఈరోజు మా స్పెషల్ ఐటమ్ వచ్చి ఇది కొర్రల చద్దన్నము. కొర్రలతో చేసి పెట్టాం, ఫర్మెంటెడ్ అయి ఉంటుంది.
ఓకే, ఇదండి నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జొన్న చద్ది అండి ఇది. ఇది కూడా ఫర్మెంటెడ్ ప్రోబయోటిక్స్.
ఏమేమి ఉంటాయండి జొన్న సద్దన్నంలో?
జొన్నలు రాత్రి మేము దీన్ని నిన్న మార్నింగ్ నానబెట్టి రాత్రి ఉడకబెట్టి పెట్టి చేస్తామండి. దీనికి కాంబినేషన్గా ఉల్లిపాయ, ఎండుమిర్చి, లైట్గా పోపు వేస్తామండి.
Okay, nice. ఇదేంటండి నెక్స్ట్ ఇది?
నెక్స్ట్ వచ్చేసి ఇది మిల్లెట్ ఉప్మా అండి. మిల్లెట్స్లో దీన్ని అరికెలు అంటారు. క్యారెట్, బీన్స్, ఆలు అంతా వేసి చేస్తాము.
జీడిపప్పు కూడా ఉన్నట్టుందిగా?
జీడిపప్పు కూడా ఉంటుందండి.
రైట్.
చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే.
అండ్ ఈరోజు స్పెషల్ ఐటమ్ వచ్చేసి రాగి ముద్ద.
ఏంటి సార్ ఇది? ఓ, రాగి ముద్ద. వెరీ నైస్, వెరీ మంచి ఫుడ్ అండి.
రాగి ముద్ద. దీనికి కాంబినేషన్గా అందరూ నాన్ వెజ్ అడుగుతుంటారు కానీ మేము స్పెషల్గా ఉల్వచారు చేస్తాం.
ఏమిస్తారు? ఓ, ఉలవచారు. నైస్ నైస్, వెరీ నైస్.
చాలా మంచిది ఇది ఉలవచారు.
ఓకే. ఇదేంటి సార్?
ఇది రాగి జావా అండి. రాగి మాల్ట్.
వేడి వేడిగా ఉంది.
వేడిగా ఉంటుంది.
ఓ, పొగలు వస్తున్నాయి మంచిగా.
పొగలు వస్తాయి దీనికి మంచిగా ఉంటుంది. దీంతో పాటు మీకు అవసరమైతే మజ్జిగ కూడా వేసిస్తాము. మజ్జిగ కాంబినేషన్లో కూడా ఉంటుంది.
ఓకే, ఇవేంటి సార్?
ఇది మా యాడ్ ఆన్స్ అండి ఇది.
ఓకే, ఏంటి సార్ ఇది?
ఇది సలాడ్ అండి ఇది. సలాడ్, ఆనియన్, క్యారెట్, కొత్తిమీర అంతా వేసి.
ఓకే, ఇవి సార్?
స్ప్రౌట్స్.
ఓ నైస్.
పెసర్లు.
నైస్.
పెసర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో?
మంచి మంచి మొలకలు వచ్చినాయండి నీట్గా, చాలా బాగున్నాయి.
పల్లీలు.
ఓ, పల్లీలు. ఇవి?
ఇది ఊరేసిన మిరపకాయ అండి.
ఓ నైస్.
ఊరేసిన మిరపకాయ.
వెరీ మంచి టేస్టీ.
టేస్టీ. ఇది ఫ్రూట్ అండి, దానిమ్మ ఫ్రూట్.
ఓ, నీట్గా ఉన్నాయి దానిమ్మ ఫ్రూట్. ఓకే. చిన్న చిన్న కుండలు, మట్టి కుండలు నీట్గా కలకలలాడుతున్నాయి. ఓ, ఇదేంటి సార్ ఇది?
ఇది ఈ రోజు కాంబినేషన్ ఆఫ్ సొరకాయ ఇంకా దొండకాయ చట్నీ.
ఓ.
రెండు చట్నీ, రెండు మిక్స్డ్ వెజిటేబుల్స్ కలిసి చేసాము ఈరోజు.
ఓకే, ఇవేంటి సార్ ఇవి?
ఇది వచ్చేసి మునగాకు ఇంకా కరివేపాకు పౌడర్ సార్ ఇది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వెల్లుల్లి వేస్తాము, లెమన్.
రండి సార్. ఓ, లెమన్స్ కూడా ఇస్తారా?
అండి. రాగి జావ పైన నుంచి స్క్వీజ్ చేసి ఇస్తాం లెమన్.
ఓకే. ఆహా సద్దానాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.